గా చెప్పి నరేంద్ర మోడీ గారు మొన్న జరిగినటువంటి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా వారు నూట ఇరవై ఐదవ జయంతిని అదే నాగపూర్లో ఉన్నటువంటి దీక్షా స్థల్లో ఎక్కడైతే బౌద్ధ మతాన్ని స్వీకరించారో అదే ప్రాంతం నుంచి కూడా వారు అనేక సందేశాలు ఇవ్వడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి దళితుల్ని, బడుగు బలహీన వర్గాల్ని శాశ్వతంగా అదే స్థానంలో ఉంచేటటువంటి ప్రయత్నం చేసిందో. దానికి భిన్నంగా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత స్టాండప్ ఇండియా పేరుతోటి
హలో, జై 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 అంబేద్కరా, జై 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 జై.
స్టాండప్ ఇండియా పేరుతోటి
మా దగ్గర రా,
నరేంద్ర మోదీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత స్టాండప్ ఇండియా పేరుతోటి బడుగు బలహీన వర్గాల్ని ముందుకు తీసుకొచ్చేటువంటి దిశగా ప్రయత్నాలు చేయడం జరిగింది.
మా దగ్గరకు వస్తే
ఇవాళ ఏదైతే నరేంద్ర మోదీ గారు పెట్టినటువంటి జన్ధన్ యోజన కానివ్వండి, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కానివ్వండి, అదేవిధంగా స్వామిత్వ కానివ్వండి, ప్రజలందరికీ కూడా ముఖ్యంగా మహిళలను కూడా రాజ్యాంగం ప్రకారంగా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ.
ఆ తర్వాత.
ఇది అంబేద్కర్ గారు కోరుకున్నటువంటి నిజమైనటువంటి సమానత్వంగా భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. అదేవిధంగా నరేంద్ర మోదీ గారు అధికారం చేపట్టిన తర్వాత ఏదైతే గతంలో చేసినటువంటి తప్పులున్నాయో రాజ్యాంగ పరంగా నూట రెండవ అధికరణ ప్రకారంగా article one nought one one zero two దాన్ని సరిచేస్తూ మరొక ముప్పై సంవత్సరాల పాటు మనకున్నటువంటి రాజ్యాధికారిని, దళితుల యొక్క రాజ్యాధికారిని ముప్పై సంవత్సరాల పాటు పెంచినటువంటి పరిస్థితి. నూట నాలుగో అధికరణ ఏదైతే ఉందో నరేంద్ర మోదీ గారు అధికారం చేపట్టిన తర్వాత నూట నాలుగో అధికారాన్ని సరిచేస్తూ మహిళలందరికీ కూడా సమానమైనటువంటి హక్కులు కల్పించినటువంటి ఘనత. నూట ఆరు రాజ్యాంగ ఆర్టికల్ వన్ జీరో సిక్స్ ఏదైతే ఉందో దాన్ని సవరణ చేస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి మరొక ముప్పై సంవత్సరాల పాటు రిజర్వేషన్ కల్పించినటువంటి ఘనత.
ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఏదైతే అంబేద్కర్ ఆశయ సాధన ఉందో, నిజమైనటువంటి ఆశయ సాధన సాధించే పార్టీ భారతీయ జనతా పార్టీ, నిజమైన మిత్రత్వం కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా గ్రహించారు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఈ దేశంలోనే ఉనికి లేకుండా చేసేటటువంటి పరిస్థితి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి చేపట్టిన తర్వాత అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళేటటువంటి పార్టీగా కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన మిత్రులతోటి కలిసి వెనుకబడినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి అందరికీ కూడా తెలుగుదేశం కూడా ఇవాళ చంద్రబాబు గారి నాయకత్వంలో బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి దళితులందరికీ కూడా జరుగుతుంది అంటే అది కేవలం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ వల్ల సాధ్యమైందని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి మనం యొక్క వారి ఆశయాలను ముందుకు కొనసాగించే దిశగా నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా మరొక ముఖ్యమైనటువంటి విషయం, నూట ఇరవై ఐదు జయంతి సందర్భంగా నూట సుమారుగా నూట ఇరవై ఐదు దేశాల్లో అంబేద్కర్ జయంతిని జరిపినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం. ఏదైతే లండన్లో అంబేద్కర్ మరణించినటువంటి, అంబేద్కర్ చదువుకున్నటువంటి ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు వెచ్చించి ఆ ప్రాంతాన్ని కొని దాన్ని కూడా కార్యస్థలుగా నిర్మించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్. జయంతి దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి సందర్భంలో మన భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి అంబేద్కర్ గారిని కాంగ్రెస్ అనేక రకాలుగా గత యాభై అరవై సంవత్సరాలుగా అవమానిస్తూ వచ్చింది. ఏదైతే అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసేటప్పుడు వారు ప్రవచించారో సర్వమత సర్వమత సమానత్వం, సర్వ వ్యక్తులు కూడా ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి కూడా సమాన ఫలాలు అందాలని చెప్పి వెనకబడినటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజలందరినీ కూడా ఆర్థికంగానే కాదు సామాజికంగా రాజకీయంగా కూడా ముందుకు తీసుకురావాలని వారు ఏదైతే ఆశించారో దానికి భిన్నంగా గత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలందరినీ కూడా వంచిస్తూ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని అవమానిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. ఆఖరికి వారు చనిపోయినటువంటి సందర్భంలో కూడా వారు అంత్యక్రియలు ఢిల్లీ నగరంలో జరగనివ్వకుండా చేసి ముంబై నగరానికి వారి యొక్క పార్థివ దేహాన్ని పంపించేసినటువంటి సంఘటన మనందరికీ కూడా తెలుసు. అయితే తర్వాత వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వారికి కనీసం అంబేద్కర్ గారికి గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం భారతరత్న ఇవ్వటానికి నిరాకరించి వారి ఫోటోను కూడా పార్లమెంట్లో పెట్టడానికి నిరాకరించినటువంటి పరిస్థితిలో వాజ్పేయి గారి యొక్క మద్దతుతోటి భారతీయ జనతా ప్రభుత్వం మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభైలో థర్డ్ ఫ్రంట్ పేరుతోటి వచ్చిన సందర్భంగా భారత అంబేద్కర్ గారి యొక్క చిత్రపటాన్ని పార్లమెంట్లో పెట్టించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది. అదే ఎవరైతే భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి వ్యక్తి ఉన్నారో
నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈ యొక్క విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకి నమస్కారాలు తెలియజేస్తూ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈ యొక్క జయంతిని జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. వారు భారత రాజ్యాంగాన్ని రచించి ప్రపంచ మేధావిగా ఎదిగినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం స్మరించుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. అయితే
మన
భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ ఎలా అవమానపరిచిందో దేశ ప్రజలందరికీ తెలుసు.
తొలి శ్రీనివాసులు గారు ఐఏఎస్, నగరపాలక సంస్థ కమిషనర్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు అలంకరిస్తున్నారు.
కానీ కాంగ్రెస్ పార్టీ గత నలభై యాభై సంవత్సరాలుగా ఆ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి దాదాపు ఎనభై నాలుగు ఎనభై ఐదు సార్లు రాజ్యాంగాన్ని సవరణ చేసింది వాళ్ళ స్వలాభం కోసం.
మన గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ తొలి శ్రీనివాసులు ఐఏఎస్ గారు మన మధ్య ఉన్నారు.
అలాగే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత
అంబేద్కర్ వాది, నిక్కమైనటువంటి అంబేద్కర్ వాది తొలి శ్రీనివాస్ గారు మాట్లాడతారు.
పద్నాలుగు సార్లు రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది. అయితే రాజ్యాంగ సవరణ ఎందుకు చేశామంటే ఎస్సీ ఎస్టీల కోసం పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టడానికి, అలాగే మహిళా బిల్లు ప్రవేశపెట్టడానికి, అలాగే ఇంకా ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు.
హలో.
అయితే ఈ ఈ నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ చేసినటువంటి దుర్మార్గాలను ఎండగట్టడానికి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. కాంగ్రెస్ చేసినటువంటి దుర్మార్గాల్ని వారు రాజ్యాంగాన్ని రాయడానికి కూడా అంబేద్కర్ని ఇష్టపడలేదు నెహ్రూ గారు. ఎవరో ఒక విదేశీ విదేశీ విదేశస్తుని తీసుకొచ్చి వారి చేత రాజ్యాంగాన్ని రచించాలంటే మహాత్మా గాంధీ గారు కూడా ఒప్పుకోలేదు. ఇంతలా మేధావి, మన ప్రపంచ మేధావి భారతదేశానికి ఉండగా ఎవరో విదేశాల నుంచి